Mangalagiri weavers colony M T M C high స్కూల్లో స్థానిక ఇందిరానగర్ యూపీహెచ్సి ఆధ్వర్యాన లైంగిక నేరాల నుండి పిల్లల రక్షణ చట్టం రెండు వేల పన్నెండుపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డైక్ సెంటర్ ప్రతినిధి T Nagakoteswararao, C D P O Saritha, U P H C medical officer doctor P Anusha, H M Venkateswararao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పిల్లల మీద లైంగిక అఘాయిత్యాలని నివారించే చట్టం రెండు వేల పన్నెండు గురించి ఈరోజు mangalagiriలో క్షేత్రస్థాయి వీవర్స్ కాలనీలో మున్సిపల్ హై స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్షేత్రస్థాయి విభాగాలైన స్త్రీ సంక్షేమ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ మరియు విద్యాశాఖ సమన్వయంతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రొటెక్షన్ పోక్సో యాక్ట్లో ఉన్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఆడపిల్లకి మగపిల్లలకి ఇద్దరికి సమాన అవకాశాలు సమానంగా ఉంటాయి. అలాగే వాళ్ళ ఇద్దరి మీద లైంగిక అఘాయిత్యాలు జరిగే అవకాశాలు ఉన్నందున చట్టం వీళ్ళిద్దరికి సమానంగా చూడటం జరిగింది. అంతేకాకుండా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని కూడా ఎటువంటి వివక్ష లేకుండా బాలన్యాయ చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఏంటంటే వయసుని ప్రాతిపదికగా తీసుకొని వాళ్ళ కన్సెంట్ ఉన్నప్పటికీ బాల హక్కుల్ని రక్షించే విధంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. మూడో ముఖ్యమైన అంశం ఈ ఆన్లైన్ ఇప్పుడు ఉన్న ట్రెండ్ని బట్టి ఈ ఆన్లైన్ సోషల్ మీడియా ప్రభావం పిల్లల మీద పడటం, దాని మీద దా ఈ సోషల్ మీడియాలో వచ్చే ఈ లైంగిక అఘాయిత్యాలు వాళ్ళ మీద వాళ్ళ వ్యక్తిగత గౌరవాన్ని భంగం కలిగించే చర్యలన్నింటినీ పోక్సో యాక్ట్లలో ప్రాతిపదికగా తీసుకొని శిక్షలు లే అలా అదేవిధంగా ముఖ్యంగా పిల్లల మీద మానసికంగా ఎటువంటి ట్రామా లేకుండా వాళ్ళకి కౌన్సిలింగ్ థెరపీస్కి రిఫర్ చేయడం, ఇట్లాంటి చర్యలన్నీ మనకి చిల్డ్రన్ కోర్టులోను పోక్సో కోర్టులోను నిర్వహిస్తున్నారు. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా I C women and child welfare, తర్వాత వైద్య ఆరోగ్య శాఖ చాలా అత్యాచారం జరిగిన తర్వాత ఈ రెండు శాఖల యొక్క సమన్వయం చాలా కీలకమవుతుంది. ఈ రెండు శాఖలు ఇచ్చే రిపోర్ట్ నివేదికల ఆధారంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఇచ్చే జ్యుడిషియల్కి ఇచ్చే రిపోర్ట్స్ కీలకంగా మారుతాయి. అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అలాగే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికీ సమానంగా ట్రీట్ చేస్తూ, ఒకవేళ పిల్లలే ఒకసారి అక్యూజ్డ్ అయితే వాళ్ళని కూడా పరివర్తన వచ్చే విధంగా చిల్డ్రన్ కోర్టుకి రిఫర్ చేయటం లేదా జుడిషియల్ బోర్డు ముందు ప్రొడ్యూస్ చేయటం, వాళ్ళలో పరివర్తన వచ్చే విధంగా ఇలాంటి దుశ్చర్యలు రిపీటెడ్గా కాకుండా వీలైనంతగా తగ్గించే విధంగా అన్ని శాఖలు సమన్వయంగా చేస్తున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు ఈ అవగాహన సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది.
గారు అండ్ జిల్లా వైద్యాధికారి డాక్టర్ విజయలక్ష్మి మేడం ఆదేశాల మేరకు మనకి తెనాలి నుంచి నాగకోటేశ్వరరావు సార్ సైకాలజిస్ట్ అనమాట. ఇక్కడ మన యూపీహెచ్సి ఇందిరానగర్ ఆధ్వర్యంలో ఉన్న ఈ వీవర్స్ కాలనీ స్కూల్లో పోస్కో యాక్ట్ యొక్క చట్టం గురించి చెప్పడానికని అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేస్తున్నారు. మెయిన్గా అసలు ఆ ఏజ్ పిల్లలు మనకి ఎలాంటి ఏమైనా సెక్షువల్ అబ్యూస్ అలాంటి యాక్టివిటీస్ చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, అవన్నీ కూడా ఇప్పటిదాకా సార్ అవేర్నెస్ కల్పించున్నారు. వీళ్ళకి ఎట్లా చేస్తే ఎలా ఎలా చేయకూడదు, ఎలా చేయాలి అనేది అన్నీ కూడా డీటెయిల్గా చెప్పున్నారు. సో ఇది నిజంగా చాలా మంచి ప్రోగ్రామ్. దీనిలో చాలా లైన్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, I C D S, police department, educational, health. So సమన్వయంగా అందరూ కలిసి చేయడం వల్ల వీళ్ళల్లో కొంతైనా మనం అవేర్నెస్ క్రియేట్ చేయగలుగుతామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Okay, అందరికీ నమస్తే అండి. నా పేరు శాంతి. నేను ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్లో సఖీ వన్ స్టాప్ సెంటర్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టు. ఇది మిషన్ శక్తి కింద వస్తుంది. ఉమెన్కి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మహిళా ప్రాంగణంలోని వన్ స్టాప్ సెంటర్కి వచ్చి మీ ప్రాబ్లం చెప్పుకోవచ్చు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ అనేది ఒకటి ఉన్నది మనకి ఉమెన్ హెల్ప్ లైన్కి సంబంధించి. One eight one women help లైన్కి ఫోన్ చేస్తే ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మన దగ్గరికి ఆ కాల్స్ వస్తాయి, వాళ్ళకి హెల్ప్ అనేది చేస్తూ ఉంటాము. ఈ వన్ స్టాప్ సెంటర్లో ఏంటంటే ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఎలా, వాళ్ళ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నా, మెడికల్ పరంగా ఏదైనా ఇష్యూస్ ఉన్నా, అలాగే టెంపరీ షెల్టర్, ఇంట్లోంచి భార్యాభర్తలు ఇద్దరు గొడవ పడి ఇంట్లో బయట నెట్టేసినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉండాలి అనేది వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో మన వన్ స్టాప్ సెంటర్కి అనేది రావచ్చు. వాళ్ళకి ఫైవ్ ఐదు రోజులు టెంపరీ షెల్టర్ అనేది ఇస్తాము. భార్యాభర్తలు ఇద్దరిని పిలిపించి కౌన్సిలింగ్ అనేది చేసి వాళ్ళకి వాళ్ళ భర్తతో వాళ్ళ ఇంటికి పంపడానికి అనేది అవకాశం అనేది మనకు ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మహిళా హెల్ప్ లైన్ వన్ ఎయిట్ వన్కి చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉన్నా మహిళా ప్రాంగణంలోని సఖీ వన్ స్టాప్ సెంటర్కి రావచ్చు.
ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఐసిడిఎస్ అనేది ఒక భాగము. దానిలో ప్రధానంగా ఏంటంటే ఈరోజు పోక్సో చట్టం గురించి సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ చెప్పున్నారు. చైల్డ్ మ్యారేజెస్ అనేది పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు అనేది జరగకుండా ఉండాలి. ప్రతి ఒక్క బాలిక ఇది తెలుసుకొని ఇంట్లో కూడా అందరినీ కూడా కొంచెం అవేర్నెస్, పేరెంట్స్ దగ్గర అవేర్నెస్ తీసుకొచ్చి పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని.